ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లిలో ఆదర్శనగర్ 26వ వార్డు ఎండింగ్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను మనం చూస్తున్నాం. ఇది డ్రైనేజ్ వ్యవస్థ లేక ఇంత ఘోరంగా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం విజువల్స్ ద్వారా చూస్తున్నాం. ప్రజలకు, కాలనీ వాసులకు ఎంత ఇబ్బందికరంగా అంటే అంత ఇబ్బందిగా ఇది తయారైంది. అన్ని దిక్కుల డ్రైనేజ్ వ్యవస్థను మున్సిపల్ అధికారులు కానీ నాయకులు కానీ మెరుగుపరుస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా పేదవాళ్లకు మాత్రము ఏమి చూడట్లేదని విషయాన్ని చెప్పొచ్చు. గత నెల రోజుల క్రితం చక్కగా 25వ వార్డులో అన్ని గల్లీలలో డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచారు. కానీ 26వ వార్డులో ఉన్నటువంటి ఈ అధ్వానమైన పరిస్థితిని చూస్తున్నారు, వెళ్తున్నారు. కానీ దీన్ని మెరుగుపరిచే పాపాన పోలేదు. ఇంతకు ముందు కూడా గతంలో అనేక సార్లు అధికారులకు చెప్పినాం. ఈ భారీ వర్షం వల్ల వచ్చిన నీళ్ళని ఎలాగా దొబ్బుకుంటున్నారో చూడండి. కాలనీ వాసులు ఎంత ఘోరంగా ఉన్న పరిస్థితి. రాత్రి బిక్కు బిక్కుమంటూ వేరే ఇంట్లో పండుకున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. వాటర్ని చూడండి, పారతోని పోతాయి, అవి పోవు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి వాటర్ అన్ని వర్షం అన్నీ కూడా ఇంట్లోకి వచ్చిన దృశ్యాన్ని చూస్తున్నాం. అధికారులు దీన్ని ఇప్పటికైనా గమనించి దీనిపై చర్య తీసుకొని డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలని కాలనీ వాసులు కోరుతున్నారు. ఇది మామిడిపల్లి ఆదర్శ నగర్ 26వ వార్డులో ఉన్నటువంటి పరిస్థితి.